క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఈనాడు ఏప్రిల్ నెలలో మొదటి రోజులో ఉన్నాం. ఈ తపఃకాలంలో మనం ఈనాటి సువిశేషాన్ని చూసినప్పుడు యోహాను శుభవార్త ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదహారో వచనం వరకు మన సువిశేషాన్ని ఆలకించాం. ఈనాడు యేసుక్రీస్తు ఒక పక్షవాత రోగిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు యెరూషలేమునకు వెళుతూ ఉన్నాడు. అది యూదుల పండుగ రోజు. అది ఏ పండుగ అన్నది యోహాను మనకు చెప్పలేదు. కానీ ఒక యూదుల పండుగ రోజున యేసుక్రీస్తు యెరూషలేమునకు వెళ్ళాడు. ఆయన యెరూషలేములో గొర్రెల వాకిలి వద్ద ఒక కోనేరు ఉంది. దానిని హీబ్రూ భాషలో బెత్సతా అని పిలుస్తారు. ఆ ప్రాంతానికి యేసుక్రీస్తు స్వయంగా వెళ్ళడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ పెక్కుమంది గ్రుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఉండడాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అది పండుగ రోజు అని చెప్పాం. అంతేకాదు, అది సబ్బత్తు రోజు కూడా. ఈ విశ్రాంతి దినం రోజున, అది ఈ పండగ రోజున యేసుక్రీస్తు ఒక రోగిని స్వస్థపరచడం, అంతేకాదు వాడిని నీ పడక ఎత్తుకొని వెళ్ళమనడం, వాడు ఆ విశ్రాంతి దినం రోజున పండగ రోజున అనగా రెండు విధాలుగాను విశ్రాంతి నియమాన్ని పాటించవలసినటువంటి ఆ రోజున ఆ స్వస్థత పొందినవాడు పడకనెత్తుకొని వెళ్ళడం పరిసయ్యులకి ధర్మశాస్త్ర బోధకులకు గొప్ప సమస్యగా మారింది. ఇక్కడ మనం యేసుక్రీస్తు చేసిన ఈ అద్భుతం గమనించినప్పుడు అది ఏ ప్రదేశం అని మనం చూస్తే అన్యులకు కేటాయించబడినటువంటి ప్రాంతం. అక్కడ ఐదు మండపాలు ఉన్నాయి. వాటిల్లో ప్రత్యేకంగా అన్యదైవమైనటువంటి ఆరోగ్యానికి దేవుడిగా చెప్పబడినటువంటి ఒక దేవునికి కేటాయించబడినటువంటి ప్రాంతంలో ఇదిగో ఈ గుడ్డివారు, కుంటివారు, పక్షవాత రోగులు ఉంటూ ఉన్నారు. ఇది చరిత్రలో కూడా ఆధారాలతో నిరూపించబడినటువంటి ప్రదేశం. ఈ ప్రదేశానికి క్రీస్తు వెళ్ళి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పక్షవాతంతో ఆ మంచాన పడి ఉన్నటువంటి ఒక పక్షవాత రోగికి స్వస్థతనిస్తూ ఉన్నాడు. మనం పూర్వ నిబంధనలో చూస్తే దేవుని ఆజ్ఞను ధిక్కరించి అవిశ్వాసంతో జీవించడం ద్వారా ఎడారి ప్రయాణంలో ఇశ్రాయేలీయులు ముప్పై ఎనిమిది సంవత్సరాలు శిక్షణ అనుభవించినట్లుగా, ఎడారిలోనే అటు ఇటు తిరుగుతూ ప్రయాణం చేసినట్లుగా, ఆ విధంగా వాళ్ళ అవిశ్వాసానికి వాళ్ళు శిక్షను కొని తెచ్చుకున్నట్లుగా సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రీతిగానే ఈ పక్షవాత రోగి తన జీవితాన్ని శిక్షకు గురి చేసుకున్నాడు. తన పాపపు జీవితం ద్వారా అతడు అలాంటి స్థితిలో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు.
అందుకే ఈనాడు ప్రభువు అతని దగ్గరకు వెళ్ళి, నీవు స్వస్థతను పొందగోరుచున్నావా అని చెప్పి అడిగాడు. ఆరో వచనంలో మనం దీన్ని చూస్తాం. ఏడో వచనంలో అతడు సమాధానం ఇస్తున్నాడు, ఇదిగో ఈ కోనేరు నీటిని దేవదూత కదిపి వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా ఈ కోనేరులో ప్రవేశించువాడు స్వస్థతను పొందుతాడు. అయితే నాకు మొట్టమొదటిగా ఆ కోనేరులోనికి దిగడానికి సహాయపడేవారు ఎవరూ లేరు, తద్వారా నేను స్వస్థత పొందకుండా ఉండిపోతున్నాను అని చెప్పి తన సమస్యను ప్రభుకి వివరించాడు. ఇక్కడ నాకు ఎవరూ లేరు అన్నమాట వాస్తవమే. ఎందుకనంటే ఇతడు తన పాప ఫలితంగానే ఈనాడు పక్షవాత రోగిగా పడి ఉన్నట్లుగా ప్రభు మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి భావాన్ని యోహాను మనకి ఇక్కడ వెల్లడి చేశాడు. పద్నాలుగో వచనంలో యేసుక్రీస్తు దేవాలయములో ఆ స్వస్థత పొందిన ఆ పక్షవాత రోగిని కలుసుకొని, ఇదిగో నీకు స్వస్థత కలిగింది కదా, మరింత కీడు నీకు కలగకుండా ఉండడానికి నీవు మరలా పాపం చెయ్యి మాకు అని చెప్పాడు. సాధారణంగా అన్ని సందర్భాలలో యేసుక్రీస్తు ఒకడు పొందినటువంటి శిక్షకి, లేకపోతే ఒకడు పొందిన అనారోగ్యానికి, ఒకడు పొందిన వేరే వేరే సమస్యలకి, పాపానికి మధ్య ఏదో సంబంధం ఉన్నట్లుగా ప్రభు చెప్పడం. మనం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం మనం చూస్తే, వీడు పుట్టి గుడ్డివాడిగా పుట్టాడు కదా, వీడు చేసిన పాపం వలన లేక వీడి తల్లిదండ్రులు చేసిన పాపం వలన వీడు పుట్టుగుడ్డివాడిగా పుట్టాడు అని చెప్పి యేసుప్రభు శిష్యులు యేసుప్రభుని ప్రశ్నించారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు వీడి పాపము దీనికి కారణం కాదు, వీడి తల్లిదండ్రుల పాపము కూడా కారణం కాదు, దేవుని మహిమార్థమే వీడు పుట్టిగుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. పాపానికి ఒకడు పొందుతున్నటువంటి దయనీయమైన స్థితికి మధ్య ఏ విధమైన సంబంధాన్ని ప్రభు పెద్దగా తెలియపరిచినట్లుగా మనం చూడం. కానీ ఇక్కడ ఈ పక్షవాత రోగి విషయంలో మాత్రం యేసుక్రీస్తు పాపానికి వాడి పక్షవాతానికి మధ్య సంబంధం ఉన్నట్లుగానే మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ పక్షవాతానికి మనం వాడబడిన గ్రీకు పదాన్ని చూచినప్పుడు ఆ పదం బలహీన పడిపోవడాన్ని, జీవితంలో నిరాశ పడిపోయి వెనకపడిపోవడాన్ని ఇది సూచిస్తూ ఉంది. పాపం ఎప్పుడూ కూడా ఒకడిని ఎవరో సహాయపడని స్థితికి చేరుస్తుంది. మనం మొన్న ఆదివారం నాడు పాపం చేసిన ఒక దుడుకు చిన్నవాడి కథ విన్నాం. యేసుక్రీస్తు లూకా సువార్తలో పదిహేనో అధ్యాయంలో ఈ ఉపమానాన్ని చెప్పాడు.
వాడు ఎప్పుడైతే పాపం చేశాడో చాలా దయనీయమైన స్థితికి వాడు దిగజారిపోయాడు. పాపం ఎప్పుడూ కూడా మనల్ని అటు దేవుడి నుంచి దూరం చేస్తుంది, ఇటు మన పొరుగువారి ఎడల, మన తోటి వారి ఎడల నుండి మనల్ని దూరం చేస్తుంది. కాబట్టి వీడు పాప ఫలితంగా పక్షవాతానికి గురి అయి ఉన్నాడని, పాపమే ఒక వ్యక్తిని నిజమైనటువంటి పక్షవాతానికి గురి చేస్తుందని, వాడటు దేవుని సహాయము కానీ తన పొరుగువారి సహాయము కానీ పొందలేనటువంటి దయనీయమైన స్థితికి చేరుస్తుందని, పాప ఫలితంగా ఒకడు దేవునిలో నడవలేక, దేవునిలో ముందుకు సాగలేక పక్షవాతానికి గురి అయిపోయి ఉంటాడని క్రీస్తు స్పష్టంగా ఈ పద్నాలుగో వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పక్షవాత రోగితో స్వస్థత పొందిన తర్వాత మరలా ప్రభు చెప్తున్నాడు, నీకు మరింత కీడు జరగకుండా ఉండాలంటే నీవు పాపం జోలికి వెళ్ళొద్దు అని ప్రభు ప్రత్యేకంగా చెబుతా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఈనాడు ఇంత దయనీయమైన స్థితిలో ఉన్నవాడు తన ఇబ్బందిని ప్రభువుకి తెలియజేశాడు. అయితే ప్రభువు అతని దయనీయమైన స్థితిని గమనించి వాడిని నీవు లేచి నీ పడకను ఎత్తుకొని వెళ్ళమని చెబుతూ ఉన్నాడు. ముందే మనం చెప్పుకున్న అది యూదులకు పండుగ రోజు, అది విశ్రాంతి దినం. ఈ రెండిటిని బట్టి ఖచ్చితంగా వాడు ఏ పని చేయడానికి వీలు లేనటువంటి రోజు అది. కానీ ఆ రోజున యేసుక్రీస్తు ఆజ్ఞ మేరకు వాడు అద్భుతంగా లేచి పడకను ఎత్తుకొని వాడు వెళుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో మనకు యేసుక్రీస్తు యాయీరు కుమార్తె విషయంలో చెప్పినటువంటి మాట మనకు గుర్తుకు రావాలి. ఆయన అరమాయిక భాషలో తలితాకుమి అన్నాడు. ఓ బాలిక లెమ్మని నీతో చెబుచున్నాను అని ఆ మాటను వాడాడు. మార్కు శుభవార్త ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో మనం ఈ అంశాన్ని చూస్తాం. అయితే ఇక్కడ లెమ్మనగానే వాడు వాడి దీనస్థితి నుంచి లేచాడు. ఇక్కడ దీని భావం, వాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పక్షవాతంతో ఆ మంచానికి అంటుకుపోయి ఉన్నాడు. ఇప్పుడు వాడు మరణస్థితిలో ఉన్నాడు. నిజానికి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆ మంచాన పడి ఉన్నవాడు మరణించిన స్థితిలోనే ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వాడిని లెమ్మని చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వాడిని మరణం నుంచి లేపినట్లుగా లేపుతూ ఉన్నాడు. వాడు ఉత్సాహంతో లేచి ప్రభు చెప్పినట్లుగానే ఆ మంచాన్ని ఎత్తుకొని నడుస్తూ ఉన్నాడు. ఇది గొప్ప అద్భుతం. అయితే వాడు మంచాన్ని ఎత్తుకొని వెళ్ళడం అక్కడ ఉన్నటువంటి అధికారులు చూచారు. వారు వాడిని నీవు విశ్రాంతి దినం రోజున చేయకూడని పని చేస్తున్నావేంటని నిలదీశారు.
నాకు అదంతా తెలియదు, ఇదిగో నన్ను స్వస్థపరిచిన వాడు నన్ను మంచాన్ని ఎత్తుకుని వెళ్ళమన్నాడు, నేను మంచాన్ని ఎత్తుకుని వెళుతున్నానంతే అన్నాడు. అసలు నిన్ను స్వస్థపరిచింది ఎవరు ఈ రోజున అని వాళ్ళు ప్రశ్నించారు. దానికి వాడు అతడెవరో నాకు తెలియదు అని సమాధానం చెప్పాడు. వాస్తవమే, ఆ జనబాహుళ్యంలో యేసుక్రీస్తును వాడు పెద్దగా గ్రహించి ఉండడు. కానీ ఆయన మాట మీద విశ్వాసంతో వాడు స్వస్థతను పొందినట్లుగా మనం గ్రహిస్తూ ఉన్నాం. అయితే అటు తర్వాత యేసుక్రీస్తు దేవాలయంలో ఈ స్వస్థత పొందిన ఈ పక్షవాత రోగిని గుర్తించి వాడి దగ్గరకు వెళ్ళి, ఇదిగో నీవు మరలా పాపం చేసి ఇంకా దయనీయమైన స్థితిని కొని తెచ్చుకోవద్దని చెప్పాడు. అప్పుడు వాడు క్రీస్తును గుర్తించాడు. వాడు నన్ను స్వస్థపరిచింది యేసువేనని చెప్పి స్పష్టంగా వారికి తెలియజేశాడు. పూర్వం ఈ అధికారులు వాడి మీద పెట్టుకున్న కోపమంతా ఇప్పుడు యేసుక్రీస్తు వైపు మరలింది. పదహారవ వచనంలో మనం చూస్తున్న యేసుక్రీస్తు ఈ విశ్రాంతి దినం రోజున మాత్రమే కాదు, ఏ విశ్రాంతి దినం రోజునైనా తాను చేయవలసినటువంటి ఆ మంచి పనిని ఏనాడు ఆపలేదు. మంచి పనిని చేస్తూనే ముందుకు సాగాడు. విశ్రాంతి దిన నియమం మానవుని కోసం కానీ మానవుడు నియమం కోసం కాదు. ఏ నియమమైనా మానవుని మేలు కోసం, మానవుని అభివృద్ధి కోసమే తప్ప మానవుణ్ణి నియమం పేరుతో బానిస చేసి వాడి జీవితాన్ని మరింత దుర్భరం చేయడం సమంజసం కాదనేది క్రీస్తు ప్రభు యొక్క సందేశం. అందుకే నేను విశ్రాంతి దినానికి కూడా ప్రభువుని నేనే, ఆ విశ్రాంతి దినం రోజున ఏం చెయ్యాలో ఏం చేయకూడదో కూడా నిర్ణయించేది నేనే, అంతేగాని విశ్రాంతి దినానికి నేను బానిసను కాదు అన్నట్లుగా ప్రభు స్పష్టంగా తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు పక్షవాత రోగంతో చనిపోయినంత దీనస్థితిలో బ్రతికీడుస్తున్న వాణ్ణి అద్భుతమైన రీతిలో స్వస్థపరచి వాడి జీవితానికి నిజమైన ఆనందాన్ని, అర్థాన్ని తీసుకుని వచ్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, వాడే పక్షవాత రోగి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అనేక సందర్భాలలో పాపములో మ్రగ్గుచు దేవుని మార్గంలో నడవని మనం నిజంగా పక్షవాత రోగిగానే బ్రతుకుతున్నామేమో మనల్ని మనం పరిశీలించుకోవాలి. పాపాన్ని విడనాడి క్రీస్తుని మార్గంలో ఆయన సందేశాన్ని అనుసరిస్తూ జీవించి మనము నిజంగా మన జీవితానికి విలువను, అర్థాన్ని మనం తీసుకుని రావాలి. ఈ విధంగా మన జీవితానికి కావలసిన విలువను, నిజమైన జీవాన్ని, నిజమైన సంతోషాన్ని మనం తీసుకుని రావాలి అని అంటే, నిజమైన అర్థాన్ని మన జీవితానికి మనం రూపొందించుకోవాలంటే అది ఒక్క క్రీస్తు వల్లనే సాధ్యమవుద్ది. కాబట్టి మనం క్రీస్తుని మన జీవితంలోనికి స్వీకరించి అతను మన జీవితంలో చేస్తున్నటువంటి ఆ మేలులన్నీ గ్రహించి మన పాప పరిహారార్థం శిలువ మీద ప్రాణత్యాగం చేసి మనల్ని పాపం నుండి కడిగి నిజమైన పక్షవాతం నుండి మనల్ని అందరినీ లేవనెత్తిన ఆ క్రీస్తుని యొక్క ఆ సందేశానుసారం జీవించి మన జీవితాలకు మరి విలువను, గొప్పతనాన్ని ఆపాదించుకుందాం. ఆ చల్లని ప్రభువు, ఆ కరుణామయుడు, ఆ పక్షవాత రోగిని లేపి నడిపిన ఆ ప్రభువు మనల్ని కూడా మన జీవితంలో పాపమనే పక్షవాతము నుండి, దేవుణ్ణి లెక్క చెయ్యని పక్షవాతం నుండి మనల్ని శుద్ధి చేసి బలపరిచి దేవుని మార్గంలో జీవించి మన జీవితాలను ధన్యం చేసుకునే ఆశీర్వాదాలు మనకు ప్రసాదించునుగాక. ఆమేన్.